హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. మీరు బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. మీరు బాగుంటే మేము బాగుంటాం. ఈ వీడియో అయితే ఫస్ట్ గుండె ధైర్యం ఉండే వాళ్ళు మాత్రం ఈ వీడియోని చూడండి, ఓకేనా?
హలో అండి, చూసారా నిండు ప్రాణం తీస్తున్నా నేను. నేను కాదు, ఒక నాగుపాము నిండు ప్రాణం తీసింది. అదేంటనేది మీకు పాత వీడియోస్లో చూసుంటే అర్థమైంది. అది ఈ చెట్టు చూసారు కదా, ఈ చెట్టు ఇంతకుముందు ఎంత పెద్దది ఉండింది అక్క?
చాలా పెద్ద చెట్టు.
చాలా పెద్దది ఉండింది.
నేను వారం రోజులు అన్నం కూడా తిన్నా.
దీని మీద నాగుపాము వచ్చింది. అప్పుడు ఏం చేసామంటే పూర్తిగా కొట్టేసాం, అంటే జీరోలోకి కొట్టేసాం. ఇదంతా జీరోలోకి, మొత్తం జీరోలోకి కొట్టేసాం.
చూడండి మొత్తం ఏం లేదు.
కానీ ఇప్పుడు మళ్ళీ పెద్దదైపోయింది, పెద్దదైపోయింది. ఇప్పుడు ఏంటంటే ఈ పక్కనే మీకు చెప్పింది కదా మా అక్క గుండె ధైర్యం ఉన్న వాళ్ళు చూడండి అని. మెయిన్గా పాములు చూడలేని వాళ్ళు అయితే చూడగాకండి. ఎందుకంటే ఇప్పుడు మా అక్కే ఆ వీడియో ఒకటి తీయమనింది, కానీ మా అక్క రాలా అక్కడికి. ఏంటంటే పక్కనే, ఈ పక్కనే చూపించొక్క ఇటు ఇక్కడే ఒక పాము ఉన్నింది. అదేం పాము అనేది ఇప్పుడు మీకు వీడియో ఒకటి వస్తుంది. ఆ వీడియో క్లిప్ చూసిన తర్వాత ఆ పాము ఏందనేది కామెంట్ చేయండి, ఓకేనా? ఇక్కడ క్లీన్ చేస్తూ ఉన్నాము మా ఇంటి దగ్గరే. ఒకసారి చూడండి ఏముందో, చూసారా? ఈ పాము తెలిస్తే ఏంటనేది కామెంట్ చేయండి. చంపేశారు, చంపేశారు. చూడండి ఎలా ఉందో. ఈ పాము పేరేందో తెలిస్తే కామెంట్ చేయండి. చూసారు కదా, ఇప్పుడు ఈ చెట్టు ఇట్లా ఉంటే ఇక్కడ కూడా పాములు తిరుగుతాయి, ఓకేనా? నిండు అంటే నాగుపాము నిండు ప్రాణం తీసేసింది దీని ప్రాణం. ఇప్పుడు కూడా ఈ రోజు కూడా బాధపడుతూనే ఉంటుంది మా అక్క. ఇప్పుడు నేనేంటంటే దీన్ని మళ్ళీ కొట్టాల్సి వస్తుంది, కొట్టేస్తున్నా దీన్ని నేను.
మేము ఒక 10 మందిని కూడా అడగడం జరిగింది. ఏంటి పాము ఇట్లా చెట్టు మీద ఉంది కదా, అది మళ్ళీ ఏమన్నా వస్తుందా లేకపోతే రాదా, ఇంకా చెట్టుని కొట్టకుండా ఉండడానికి చాలా ట్రై చేసాము. కానీ చెప్పిన వాళ్ళు ఏంటంటే ఒకసారి అలవాటు పడిందంటే ఖచ్చితంగా మళ్ళీ అక్కడికి వస్తుందంట, పదే పదే వస్తుందంట.
ఖచ్చితంగా వస్తుంది.
మా ఇల్లు చూసారు కదా, ఆనుకుని ఉంది, అందులో పాప ఉండేది కదా. హాయ్ తల్లి, పాప ఉండేది. ఇంకా భయం అనిపించి వాడు కొట్టాడు. కానీ చాలా రోజులు బాధపడ్డామండి ఆ చెట్టు లేకపోవడానికి. కానీ ఏం చేస్తాం చెప్పండి, తప్పదు కదా.
ఇప్పుడు నాగుపాము వల్ల నిండు ప్రాణం పోతుంది, పోయింది కూడా.
ఎలా ఉంది చూసారు కదా, ఎవరికన్నా మనసు ఒప్పుతుందా? కానీ మళ్ళీ ఇంకొకటి జరిగింది కదా, అదే మా తమ్ముడు చెప్తున్నాడు.
ఇప్పుడు మీకు వచ్చింది కదా క్లిప్, చూసారు కదా, చూడండి ఆ పాముని ఎలా చంపారు. కొంచెం ముందుంటే వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి ఉండేది ఆ పాము. చూసారు కదా ఆ క్లిప్ ఎలా ఉందో.
అది చిన్న పాము కాదు, వాళ్ళు ఉన్నారు కాబట్టి సరిపోయింది. నేనైతే చంపలేను అసలు, నాకు భయము, నేను చంపలేను. దాని దగ్గర ఉన్న నేను వెళ్ళిపోవటం తప్ప ఇంకేం చేయలేను. వాళ్ళు డేర్ చేసి చంపారు. పక్క హౌస్ వాళ్ళే చంపింది, ఆ పక్కన ఉన్న వాళ్ళే చంపారు. ఇప్పుడు మనం దీన్ని కొట్టేద్దాము.
మీరు ఎవరన్నా ఆ వీడియో చూడకుంటే వీడియోస్లోకి వెళ్ళండి. నాగుపాము ఎంత అంటే పామునైతే చూపించలేదు, పాము వదులుతుంది కదండి, చర్మం వదులుతుంది కదా, దాన్ని అయితే చూపించిన మీకు దాన్ని బట్టే పాము ఎంత పెద్దది అనేది మీకు అర్థమైపోద్ది. ఓకేనా? ఆ వీడియో అయితే చూడండి ఒకసారి, మీకు అర్థమవుతుంది మేము ఇదంతా ఎందుకు చేస్తున్నాం అనేది.
అది దగ్గర దగ్గర అంటారు కదా అంత పెద్ద పాములు ఉన్నవని, చాలా పెద్ద పాము నాగుపాము అది. ఇప్పుడు దీన్ని కొడదాం మనం, ఓకేనా? ఇంకోటి వచ్చి తప్పుగా అనుకోవద్దండి, పరిస్థితులు బాగాలేకే ఇట్లా జరుగుతుంది. ఆ నాగుపాము మళ్ళీ వస్తుందనే ఉద్దేశంతోనే కొడుతున్నాము, అంతవరకేను. దీనికంటే తప్పు కారణం మొత్తం నాగుపామే. నాగుపామే దీని ప్రాణం తీసింది, ఇప్పుడు కూడా తీస్తుంది.
అవును.
ఇక్కడ పాములు ఎక్కువ ఉంటాయండి, దానివల్ల ఇబ్బంది.
ఏమ్మా? <laughs>
ఎంత పెద్దదైపోయింది చూడక్క,
అది అసలు మీరు పాత వీడియోలో చూస్తే మీకు అర్థమవుద్ది. ఓన్లీ మొద్దు వరకే ఉంచారు వాళ్ళు, కొట్టినోళ్ళు. ఆ మొద్దు మీద ఎంత పెద్ద చెట్టు వచ్చిందంటే నాకు కూడా ఆశ్చర్యం వేసింది.
ఏందో
కానీ తప్పదు కదా.
బాధే. ఇంకోటి వచ్చి మా అమ్మకి తెలియదండి, మా అమ్మ లోపల ఉంది, వస్తే తిడుతుంది.
ఆమె వచ్చి బయటకు వచ్చి చూసిందంటే మాత్రం అరుస్తుంది.
పెద్దది అయిపోయింది,
చూసారా కొమ్మలు? అప్పుడు చెట్లు కొట్టినప్పుడు ఇదిగోండి ఇక్కడ క్లీన్ చేపించాము, ఇదిగోండి ఇటు సైడు క్లీన్ చేపించాము, ఈ ఎదురు ఇదంతా క్లీన్ చేసేసుకున్నాము. మొన్న వర్షాలు పడ్డాయి కదా, ఆ వర్షాలకి మొత్తం మళ్ళీ చెట్లు వచ్చేసాయండి. చూసారా ఎట్లా వచ్చేసాయో, మొత్తం వచ్చేసాయి. కనిపిస్తుందా మీకు మొద్దు? ఆ మొద్దు ఒక్కటే ఉంది, ఆ మొద్దుకి ఇవన్నీ పిల్లలు పెట్టేశాయి.
చాలా పెద్దవి పట్టేసాయి. చూసేదానికి అట్లా కనిపిస్తున్నాయి కానీ చాలా షార్ప్గా ఉన్నాయి అవి.
చూసారా, మమ్మల్ని అయితే తిట్టుకోవద్దు. ఆల్రెడీ ఆ వీడియోలో కూడా చెప్పాము, ఇంకా తప్పని పరిస్థితుల్లో చేస్తున్నాం అంతేను.
ఆ పాము మాకు కనపడకుండా ఉండున్నా బాగుండేది.
ఆ రోజు ఇంకో పాము కూడా చూపించాను మా అక్కకి నేను ఆ చెట్టు మీదే.
2 పాములు ఈ చెట్టు మీదే చూపించాడు.
అదే రోజు 2 పాములు ఉన్నాయి.
ఆ! కనపడకుండా ఉంటే మనకేం అనిపియదు కదండీ. కనపడిన తర్వాత ఇంకా బయట కూర్చోవాలన్నా అసలు లోపల ఆనుకుని ఇల్లు ఉండే ఇల్లు అయిపోయా.
కనీసం బండిలో వచ్చేదానికి కూడా పైన భయపడ్డా నేను. పైన కింద తలదించుకుని వచ్చా అందరూ ఇక్కడ ఉన్న వాళ్ళంతా, అంటే పైన అక్కడ వచ్చి పడుతుందా అని.
కొట్టేసావా?
చూసారా ఎంత పెద్ద మానవ ఇది,
దానికేం రాలేదు. చుట్టుపక్కల వచ్చేసాయి.
చుట్టూ వచ్చేసాయండి. ఇది మళ్ళీ కూడా వస్తుంది.
పిల్లలు.
అబ్బా నాకు ఎక్కువ అలవాట్లేదు ఇట్లా. చూడండి ఎంత వచ్చిందో. నేను ఇవన్నీ స్టడీగా పెట్టున్నాను, దానికి అట్లా కనిపిస్తున్నాయి. చాలా పెద్ద ఇవి చూడండి
లేకుండా. పెద్దవి అవి. వీడియోలో చిన్నగా కనిపిస్తుంది.
ఒకసారి చాలా పెద్దవి ఉన్నాయి చూడండి. ఇలా అంటే పాములు రావా?
చూసారా? ఇదంతా క్లీన్ చేపిచ్చాం కదా మొన్న మనం.
ఇదండి పరిస్థితి. దయచేసి చెట్లు అయితే ఎవరు కొట్టద్దు,
అవి ఎత్తి అట్లా వేసేసేయండి.
తప్పని పరిస్థితుల్లో తప్ప. అసలు ఈ పాము వల్లే కానీ లేకపోతే అసలు చెట్లు అనే జోలికి వెళ్ళేదే ఉండదు.
మేము ఇంకా పెంచుకుంటాం తెచ్చేసుకొని.
చాలా ఇష్టం మా ఇంట్లో మా అమ్మకి కానీ, మా అమ్మ చూడలే ఇంకా వస్తే అంతే సంగతులు. అవి ఎంత వీడియో అయిపోయిన తర్వాత తిట్టించుకుంటాను, వీడియోలో తిడితే బాగోదు కదా. ఇది పరిస్థితి. మమ్మల్ని అయితే ఏమనుకోవద్దు. నాగుపామే దీని ప్రాణం తీసింది, కానీ అది మంచో చెడో మాకు తెలీదు. అది ఉన్నింది కదా. ఇంకోటి వచ్చి ఇక్కడ బాగా తిరుగుతూ ఉంటదంట, అది అలవాటైన ప్లేస్ అంట. దానివల్ల ఆ చెట్టు మీదే ఉండేదంట ఎక్కువ శాతం. అది ఇప్పుడు వాళ్ళు చెప్తా ఉంటారు, మాకు తెలియదు కదా. అది పరిస్థితి. ఇప్పుడు దీన్ని తీసి అక్కడ వేసేద్దాము.
వేసేయ్. కత్తాడ పెట్టే కింద వేసేయ్.
ఎంత మొయ్యగలుగుతానా?
మోసేస్తా ఉన్నా. అదేం బరువు ఉంది.
బరువు లేదా? ఎంత బరువు ఉంది తెలుసా?
ఒరే ఒరే ఒకసారి ఇట్లా. మా తమ్ముడు భలే అన్నాడు కదా.
ఫోటో తీస్తున్నావా? చూడండి నేను కష్టపడుతుంటే మాకు ఫోటో తీస్తుంది.
నాకు భలే నచ్చింది ఆయన అట్లా పట్టుకో ఉంటే.
ఇంకోటి కూడా ఉంది అది.
ఉండు ఇంకోటి కూడా. అయ్యయ్యో తగిలిందా?
ఇది పరిస్థితి. అవతల సైడ్కి వేసేద్దాం దీన్ని. ఇక్కడంటే మళ్ళీ ఇబ్బంది అవుతుంది. ఇటు సైడు వేసేస్తే
అవి ఒకే ఒక్క రోజులో ఎండిపోతాయి.
వన్ డేలో ఎండిపోతాయి.
వన్ డేనే మల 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 అంటాయి, పట్ట పట్ట అంట.
మొదలే వైట్ షర్ట్ వేసుకున్నాను, అయిపోయి. ఇదండి వీడియో. ఆ ముందు ధైర్యం ఉన్న వాళ్ళే చూడండి ఆ పాముది మాత్రం, ఓకేనా? ఎందుకంటే మాకు చూడలేదు, ఆ ఉద్దేశంతోనే అలా చెప్తున్నాము.
నేను చూడలేను, చూడను కూడా. అమ్మో.
నేను చూసా, చచ్చిపోయిన తర్వాత చూసా. బతుకున్నప్పుడు నేను చూడాలంటే కిలోమీటర్ వెళ్ళిపోతా, మా అక్కన్నా ఉంటుందేమో కానీ కిలోమీటర్ వెళ్ళిపోతా.
<chuckles>
అది కొంచెం ధైర్యం ఉన్న వాళ్ళే చూడండి, అందువల్ల చెప్తున్నాము.
మమ్మల్ని అయితే తప్పుగా అనుకోవద్దండి. మా పరిస్థితి కొంచెం ఆలోచించండి. మీకు మొత్తం వివరంగా చెప్పాం కదా, దానివల్లే కొట్టాల్సి వచ్చింది. కానీ మేమైతే అది కొట్టాలని కొట్టింది కాదండి. ఓకేనా?
వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, లేకపోతే డిస్లైక్ చేయండి.
Okay, Bye.
bye.